Hi hello friends, welcome to Anjani World. ఈ రోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ part two hundred and seventy five. ఇక్కడ రూమ్లో ఆదిత్య నిద్ర లేచాడు. తన గుండెలపై ఆదమరిచి నిద్రపోతున్న మధు వైపు చూశాడు. మధు మొహం మీద పడుతున్న వెంట్రుకలను సరిచేస్తూ మధుని అలానే చూస్తూ, ఇన్నాళ్లుగా నిన్ను టార్గెట్ చేసి నా కంట పడకుండా తప్పించుకుంటూ మనల్ని సతాయిస్తున్న ఆ అజ్ఞాత వ్యక్తి ఎవరో, ఎక్కడ ఉంటున్నాడో వాడి గురించి పూర్తి వివరాలు త్వరలోనే మనకు తెలుస్తాయి. ఇక ఎన్నో రోజులు వాడి ఆటలు నా దగ్గర సాగవు మధు. అందరికన్నా వాడే తెలివైన వాడు అని విర్రవీగుతున్నాడు. ఎంత తెలివైన వాడైనా కంగారులో తప్పులు చేస్తారు. ఆ తప్పే ఆ అజ్ఞాత వ్యక్తి చేశాడు. నాకు దొరికిపోయాడు. వాడు చేసిన తప్పే వాడిని మనకు పట్టిస్తుందని గ్రహించలేకపోతున్నాడు. వాడితో నేను తేల్చుకోవాల్సిన లెక్కలు చాలానే ఉన్నాయి అని అనుకుంటూ, నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చెయ్యలేరు అని మధు వైపే చూస్తూ మధుని మరింత ఒడిసి పట్టుకొని మధు నుదుటిపైన చిన్న ముద్దు పెట్టుకుంటాడు ఆదిత్య. ఆదిత్య స్పర్శకి మధు నిద్ర లేచింది. లేచావా బావా, నీ తలనొప్పి తగ్గి అలసట తీరిందా అని అడుగుతుంది. నిన్ను కౌగిలించుకొని పడుకున్నాను కదా మధు, నాలోని అలసట, తలనొప్పి, బాడీ పెయిన్స్ అన్నీ ఎప్పుడో నా నుండి దూరమైపోయాయి మధు. నువ్వే నా స్ట్రెస్ బస్టర్వి అని అంటూ మధు పెదవులని అందుకోబోతాడు ఆదిత్య. మధు తన చేతిని ఆదిత్య నోటికి అడ్డు పెడుతూ, టైం ఎంతయిందో ఏంటో, బయట అందరూ మన కోసమే లంచ్ చేయకుండా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక లే బావా, బయటకు వెళ్దాము అని అంటుంది. సరే, పక్క రూంలో మీ అన్నయ్య వసుధ ఏం చేస్తున్నారో ఏంటో, ముందు వాళ్ళను బయటకు పిలువు, ఆలోపు నేను ఫ్రెష్ అయి వస్తాను అని అంటూ చటుక్కున మధు బుగ్గ మీద ముద్దు పెట్టుకుని నవ్వుతూ లేచి బాత్రూంలోకి వెళ్తాడు ఆదిత్య. విజయ్ నిద్రలేచి చూసేసరికి వసుధ అలా బెడ్కి ఆనుకుని పడుకొని ఉంటుంది. తాను వసుధ ఒళ్ళో పడుకొని ఉన్నాను అని గ్రహించి వసుధ వైపు చూస్తూ, ఇందాకట్నుంచి ఈ పిచ్చిది ఇలానే కూర్చొని ఉందా అని అనుకుంటూ వెంటనే పైకి లేచాడు విజయ్. అప్పుడే వసుధకు కూడా మెలకువ వచ్చింది.
ఓయ్ పిచ్చిదానా, నన్ను పక్కకు పడుకోబెట్టి నువ్వు బాగా పడుకుని ఉండవచ్చు కదా అని అడుగుతాడు. వసుధ బెడ్ మీద నుంచి పైకి లేచి, అంటే మీరు బాగా అలసిపోయి మంచి నిద్రలో ఉన్నారు, మిమ్మల్ని కదిలిస్తే ఎక్కడ మీ నిద్ర డిస్టర్బ్ అవుతుందేమోనని అలానే కూర్చొని ఉండిపోయాను అని అమాయకంగా సమాధానం చెప్పింది వసుధ. విజయ్ వసుధ వైపు తీక్షణంగా రెండు నిమిషాలు చూసి తాను ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. వసుధ, విజయ్ ఇద్దరు రూమ్ నుండి బయటకి వచ్చారు. వచ్చారా, మీకోసమే చూస్తున్నాను, పదండి అని మధు, ఆదిత్య, విజయ్, వసుధ తమ రూమ్ నుండి బయటకి వచ్చారు. భాస్కర్ కూడా తమ రూమ్ నుండి బయటకు వచ్చి కృష్ణ, మీనాక్షి, సంజల వైపు చూశాడు. ఆదిత్య, విజయ్, భాస్కర్లను చూసి ఆ ముగ్గురు టెన్షన్తో బిగుసుకుపోయి బిత్తర చూపులతో వాళ్ళ వైపే చూస్తున్నారు. విక్రమ్ అప్పుడే వచ్చి ఇంకా రుద్ర రాలేదా అని అడుగుతాడు. ఆదిత్య విక్రమ్ వైపు చూస్తూ రుద్ర ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతుండగానే రుద్ర, లావణ్య వాళ్లకు ఎదురు పడతారు. కృష్ణకి, మీనాక్షికి, సంజకి తమ ప్రాణాలు తమ దగ్గరికి వచ్చినట్లు అనిపించి తమ టెన్షన్ని తగ్గించుకుంటూ లావణ్య వైపు ఉరిమి చూస్తూ, నీ సంగతి ఇప్పుడు కాదే, తర్వాత చెప్తాము అని సైగ చేశారు ఆ ముగ్గురు. లావణ్య సారీ అని అంటూ ఆ ముగ్గురు వైపు చూసింది. అందరూ పక్కనే ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి ఏసీ ఉన్న సైడ్లో కూర్చుంటారు. ఎవరికి కావలసిన ఫుడ్ని వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు. వెయిటర్ ఫుడ్ తీసుకురావడంతో అందరూ బాగా ఆకలి మీద ఉండడంతో వెంటనే తినడం మొదలు పెడతారు. సాగర్ కూడా అదే రెస్టారెంట్కి వచ్చి నాన్ ఏసీ సైడ్ కూర్చొని తనకు కావలసిన ఫుడ్ని తెప్పించుకొని తింటున్నాడు. మరో పక్కనే కొద్దిగా దూరంలో భానుశ్రీ, రాజేష్, సందీప్ మిగిలిన టీం మెంబర్స్ కూడా అదే రెస్టారెంట్కి వచ్చి కూర్చొని ఉన్నారు. రాజేష్ భానుశ్రీతో, మనం కూడా ఏసీ ఉన్న సైడ్కు వెళ్ళి కూర్చుందాం భాను, బయట చాలా వేడిగా ఉంది అని అంటాడు. మనకు ఆఫీస్ ఇచ్చిన బడ్జెట్లో మనకు ఇది మాత్రమే వస్తుంది. పోనీ నీ జోబిలో నుంచి డబ్బులను వేసుకుంటావా, అందరం వెళ్ళి ఏసీ రూమ్లో కూర్చుందాం అని అంటుంది. రాజేష్ మొహమంతా మార్చుకొని, సరేలే, ఎక్కడైతే ఏముంది, ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుంది అని అంటాడు. భానుశ్రీ రాజేష్తో, సాగరేడి వచ్చినప్పటి నుంచి కనిపించడం లేదు అని అడుగుతుంది.
రాజేష్ చిన్నగా నవ్వుతూ, వాడిని మనం మోసం చేసి ఇక్కడికి తీసుకుని వచ్చామని మన మీద అలిగి ఎక్కడో ఏ మూలో కూర్చుని తన తలని బాదుకుంటూ ఉంటాడులే అని అంటాడు. సందీప్ నవ్వుతూ, సార్ మీరు ఆ సాగర్ గాడికి మంచిగా గడ్డి పెట్టారు, లేదంటే మన మీదే తిరగబడతాడా, వాడెంత వాడి బతుకెంత అని మాట్లాడతాడు సందీప్. అయినా ఎంజాయ్ చేద్దామని ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా వాడి పురాణం ఏంటి సార్ అని అంటారు మిగిలిన టీం మెంబర్స్. భోజనం చేస్తున్న విక్రమ్ మాటి మాటికి తన ఫోన్ వైపే చూస్తున్నాడు. తన ఫోన్కి శిరీష కాల్ మీద కాల్ చేస్తూనే ఉంది. తన ఫోన్ సైలెంట్లో ఉండడంతో ఫోన్ వైపు చూస్తూ, ఇప్పుడు ఇది ఎందుకు నాకు కాల్ చేస్తోంది? ఫోన్ లిఫ్ట్ చేస్తే ఒక గోల, కాల్ లిఫ్ట్ చేయకపోయినా అదో గోల, పోనీ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసినా అది మరీ టార్చర్. ఇప్పుడున్న సమస్యలే చాలదంటూ దీని టార్చర్ ఒకటి నాకు అని అనుకుంటూ ఫోన్ వైపు చూస్తూ చిరాకు పడుతూ భోజనం చేస్తున్నాడు విక్రమ్. అటుపక్కనే ఉన్న మీనాక్షి విక్రమ్ వైపు చూస్తూ, బాగా ఆకలి వేసిందేమో, ఎవరితో ఏం మాట్లాడకుండా గబగబా తినేస్తున్నాడు, పోనీలే అని అనుకుంటూ సంధ్యాకృష్ణలతో ముచ్చట్లు చెప్పుకుంటూ భోజనం చేస్తోంది మీనాక్షి. ఎదురుగా కూర్చుని ఉన్న ఆదిత్య విజయ్, ఇటుపక్కనే కూర్చుని ఉన్న రుద్ర విక్రమ్ని గమనిస్తూనే ఉన్నారు. మధు, వసుధ, మీనాక్షి, సంధ్యాకృష్ణ గుసగుసలాడుకుంటూ నవ్వుకుంటూ తమ భోజనాలను చేస్తున్నారు. మీనాక్షి, సంధ్యాకృష్ణ లావణ్య వైపే చూస్తూ లావణ్యను గమనించసాగారు. లావణ్యకు మాత్రం మాటి మాటికి సాగరే గుర్తుకు రావడంతో ఈ కాలంలో కూడా ఇంత అమాయకంగా ఎవరైనా ఉంటారా అని అనుకుంటూ ఎవరితోనూ ఏం మాట్లాడకుండా తిండి కూడా సరిగ్గా తినకుండా సాగర్ ఆలోచనలో మునిగిపోయి ఉంది లావణ్య. శిరీష భానుశ్రీకి కాల్ చేస్తుంది. భానుశ్రీ అందరి వైపు చూస్తూ కాస్త సైలెంట్గా ఉండమని చెప్పి శిరీష ఫోన్ని లిఫ్ట్ చేసి హలో చెప్పు అని అంటుంది. నువ్వు ఎక్కడ ఉన్నావు భాను? నేను బయటకు వచ్చాను శిరీష. విక్రమ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో నీకేమైనా ఐడియా ఉందా భాను అడుగుతుంది శిరీష. నో ఐడియా శిరీష అని అంటుంది. విక్రమ్కి నేను ఫోన్ చేస్తుంటే నా కాల్ని లిఫ్ట్ చేయట్లేదు. ఏవి అయితే ఏకంగా నా నెంబర్ని బ్లాక్లో పెట్టేశాడు. అసలు ఏం జరుగుతోందక్కడ అని గట్టిగా అరుస్తుంది శిరీష.
భానుశ్రీ కాస్త పక్కకు వెళ్ళి, కూల్ శిరీష, ఎందుకంత హైపర్ అవుతున్నావు? ఈరోజు సండే కదా, ఫోన్ని పక్కన పెట్టి ఏదైనా ఇంపార్టెంట్ పనిలో ఉన్నాడేమో విక్రమ్ అని అంటుంది. నా ఫోన్ని లిఫ్ట్ చేయడం కంటే వాడికి ఇంపార్టెంట్ అయిన పని ఇంకేముంటుంది? ఆ విక్రమ్ గాడికి ఈ మధ్య బలుపు బాగా పెరిగిందిలే, అందుకే నా ఫోన్ని లిఫ్ట్ చేయట్లేదు అని కోపంగా అంటుంది శిరీష. ఎందుకు అనవసరంగా ఆవేశపడుతున్నావు? ఇక్కడి విషయాలను నీకు ఎప్పటికప్పుడు చేరవేస్తూనే ఉన్నాను కదా నేను, టెన్షన్ పడకు అని అంటుంది భాను. వాళ్ళ ముగ్గురి మధ్య ఏం జరుగుతున్నదో నాలుగో వ్యక్తికి తెలియనివ్వరు భాను. మొన్న ఈవెంట్లో ఏవీని చూడాలని, నా ప్రేమ విషయం మరోసారి ఏవీకి తెలపాలని ఎంత ఆశగా అక్కడికి వచ్చానో నీకు కూడా తెలుసు కదా. కానీ ఆ విజయ్ గాడి వల్ల నా ప్లాన్ మొత్తం సర్వనాశనమైంది. ఆ రోజు ఆ విజయ్ గాడు నాతో చాలానే మాట్లాడాడు. వాడి మాటలను బట్టి చూస్తుంటే నా నుండి ఏవీని దూరం చేయడానికి విజయ్ ఏదో ప్లాన్ చేస్తున్నాడనిపిస్తోంది. ఆ ప్లాన్ ఏంటో తెలుసుకోవాలని విక్రమ్ గాడికి ఎన్ని రోజుల నుంచి నేను కాల్ చేస్తున్నానో ఒక్కసారి కూడా నా కాల్ని లిఫ్ట్ చేయలేదు ఆ విక్రమ్ గాడు. నీ మాటలను బట్టి ఆలోచిస్తుంటే నాకు కూడా అదే అనిపిస్తోంది శిరీష. ఎప్పుడు ఆఫీస్ వర్క్ తప్ప మరో జాస లేని ఏవి ఈ మధ్య ఆఫీస్కి సరిగ్గా రావడం లేదు అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు భాను? నేను చెప్పేది నిజమే శిరీష. ఈ మధ్య ఏవీలో చాలా మార్పే వచ్చింది. త్వరగా ఆఫీస్ నుంచి రూమ్కి వెళ్ళిపోతున్నాడు. ఎక్కువగా ఆఫీస్కి లీవ్స్ పెడుతున్నాడు. సండే కూడా వదలకుండా ఆఫీస్కి వచ్చే ఏవి గత కొద్ది రోజులుగా సండే ఆఫీస్కి రావడం లేదు. మొత్తానికి ఏదో జరుగుతోంది శిరీష అని అంటుంది భానుశ్రీ. ఏది ఏమైనా చివరికి నేనే మిస్సెస్ ఆదిత్యవర్మను అవుతాను. అందుకు తగ్గ ప్రిపరేషన్స్తోనే నేను అక్కడికి వస్తున్నాను. నేను త్వరగానే ఇండియాకి వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది శిరీష. అమ్మా, ఈ రోజుకి దీని చేతిలో బతికిపోయాను అని అనుకుంటూ వచ్చి తన ప్లేస్లో కూర్చుంటుంది భాను. రాజేష్ భానుశ్రీ వైపు చూసి, శిరీష ఇక్కడికి వచ్చి త్వరగా ఏవిని పెళ్లి చేసుకుంటే బాగుండు, ఇక ఆఫీస్లో అంతా మనదే రాజ్యం. అంటే ఏవి సార్ శిరీష మేడం ఇద్దరు రిలేషన్లో ఉన్నారా అని మిగిలిన టీం మెంబర్స్ అడుగుతారు. రాజేష్ వాళ్ళ వైపు చూసి, అవును, ఆ ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు, మనకు త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయి అని నవ్వుతూ అంటాడు. భానుశ్రీ తన మనసులో, శిరీష ఎప్పటికీ ఏవిని పెళ్లి చేసుకోలేదు, పెళ్లి మాట అటుంచు, శిరీష ఏవి నీడను కూడా తాకలేదు అని తన మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వుకుంటుంది.
ఇటు సైడ్ ఉన్న ఆదిత్య, మధు, విజయ్, వసుధ అందరూ నవ్వుకుంటూ తమ లంచ్ని కంప్లీట్ చేస్తున్నారు. ముందుగా విక్రమ్ తన లంచ్ని కంప్లీట్ చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకుందామని భానుశ్రీ వాళ్ళ ఉన్న సైడ్కి వెళ్తాడు. మళ్ళీ శిరీష తన ఫోన్కి కాల్ చేస్తోంది. విక్రమ్ తన ఫోన్ వైపు చూస్తూ ఇక విసిగిపోయి ఫోన్ని లిఫ్ట్ చేసి, ఏం కావాలి నీకు? నీ ఫోన్ ఎత్తడం లేదంటే నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదని కదా అర్థము. ఆ మాత్రం కూడా నీకు అర్థం కావడం లేదా శిరీష అని చాలా కోపంగా మాట్లాడతాడు విక్రమ్. శిరీష చాలా కూల్గా, నేను నీతో నార్మల్గా రెండు మాటలు మాట్లాడాలని ఫోన్ చేశాను విక్రమ్, అది కూడా తప్పేనా అని అంటుంది. నార్మల్గా కూడా నువ్వు నాతో మాట్లాడవద్దు, నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు అని ఫోన్ పెట్టేస్తాడు విక్రమ్. తన హ్యాండ్స్ని వాష్ చేసుకుని వెనక్కి తిరిగి చూడగా కొద్దిగా దూరంలో భానుశ్రీ, రాజేష్, సందీప్, మిగిలిన టీం మెంబర్స్ అందరూ ఒకచోట కూర్చుని ఉండడం చూశాడు విక్రమ్. విక్రమ్కి ఒక్కసారిగా షాక్ తగులుతుంది. ఏంటి వీళ్ళంతా ఇక్కడ ఉన్నారు అని అనుకుంటూ విక్రమ్ వెంటనే సాగర్కి కాల్ చేస్తాడు. సాగర్ ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఓహో వీళ్ళతో సాగర్ రాలేదా, వీళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చారా అని అనుకుంటూ తన తలని పట్టుకుని ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాడు. వీళ్ళు మమ్మల్ని చూశారంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. వెంటనే ఆదిత్యకి వీళ్ళు ఇక్కడే ఉన్నారని చెప్పాలి. విక్రమ్ ఆదిత్యకి విజయ్కి బయటకి రమ్మని వాట్సాప్ మెసేజ్ పెడతాడు. అప్పుడే ఆదిత్య, విజయ్ తినడం పూర్తి చేసుకుని తమ ఫోన్లకు మెసేజ్ రావడంతో మెసేజ్ ఓపెన్ చేసి చదివి చుట్టూ చూశారు. విక్రమ్ సైగ చేస్తూ బయట వైపుకు వెళ్తున్నాడు. ఆదిత్య అందరి వైపు చూస్తూ తొందరేమీ లేదు, నెమ్మదిగా తినండి అని వెయిటర్ చేత ఫింగర్ బౌల్స్ తెప్పించుకొని తమ హ్యాండ్స్ని వాష్ చేసుకుంటారు ఆదిత్య, విజయ్ ఇద్దరు. మధు వైపు చూసి ఆఫీస్ వర్క్ ఇంపార్టెంట్ కాల్ మాట్లాడాలి, నేను బయటికి వెళ్ళి మాట్లాడతాను మధు అని చెప్పి మీరు నెమ్మదిగా తిని రండి అని చెప్పాడు. అందరూ తినడం పూర్తయిన తర్వాత బిల్ పే చేయమంటూ భాస్కర్ చేతికి కార్డు ఇస్తాడు ఆదిత్య. నేను బయటనే ఉంటాను అని భాస్కర్కి రుద్రకి సైగ చేసి ఆదిత్య, విజయ్ ఇద్దరు బయటకు వెళ్తారు. రెస్టారెంట్ బయటికి రాగానే విక్రమ్ ద్వారా విషయం తెలుసుకున్న ఆదిత్య భానుశ్రీకి కాల్ చేస్తాడు. భానుశ్రీ తన ఫోన్ వైపు చూసి ఏవి ఇప్పుడు నాకెందుకు ఫోన్ చేస్తున్నాడు అని ఆలోచిస్తూ ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. నువ్వు ఎక్కడ ఉన్నావు భానుశ్రీ అని అడుగుతాడు.
బయట ఉన్నాను ఏవి అని చెప్పింది. బయట అంటే ఎక్కడా అని తన వాయిస్లో బేస్ని పెంచుతూ అడుగుతాడు. కంగారు పడిపోతూ భానుశ్రీ ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉందా ఏవి అని అడుగుతుంది. వర్కా అని చిన్నగా నవ్వుతూ, ఈ మధ్య వర్క్ గురించి నువ్వు కూడా ఆలోచిస్తున్నావా భాను అని అడుగుతాడు. ఏవి అది అని అంటూ ఉండగానే, అవును లండన్ ప్రాజెక్ట్ గ్రౌండ్ వర్క్ ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు. ఆ ప్రాజెక్ట్ వర్క్కి టీమ్ లీడర్ నేను కాదు కదా ఏవి, సాగర్ కదా, ఆ ప్రాజెక్ట్ వర్క్ అంతా సాగరే హ్యాండిల్ చేస్తున్నాడు అని అంటూ, ఈ లండన్ ప్రాజెక్ట్ గ్రౌండ్ వర్క్ గురించి నేను, సాగర్, మన టీం మెంబర్స్ అందరము ఒకసారి నీతో మాట్లాడాలనుకుంటున్నాము ఏవి అని అంటుంది. ఏంటి ప్రాజెక్ట్లో ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు. అది ఈ విషయం రేపు ఆఫీస్లో నీకు ఎదురుగా నిలబడి మాట్లాడితే బాగుంటుంది అనుకుంటా ఏవి అని అంటుంది. సరే, లండన్ ప్రాజెక్ట్ వర్క్ కాకుండా మన దగ్గర ఇంకా ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి అని అడుగుతాడు. ఈ పెద్ద లండన్ ప్రాజెక్ట్ వర్క్ కాకుండా చిన్న చిన్నవి పది ప్రాజెక్టులను మనం హ్యాండిల్ చేస్తున్నాం ఏవి అని చెప్పింది. నీ టీంలో సాగర్ కాకుండా ఎంతమంది ఉంటారు అని అడుగుతాడు. నాతో కలిసి ఆరు మంది ఉంటారు అని అంటుంది. ఓకే సరే, ఈ పది ప్రాజెక్టులలో ఎన్ని కంప్లీట్ అయినాయి అని అడుగుతాడు. అది ఏవి అని అంటూ ఉండగా, ఆ ప్రాజెక్ట్ వర్కులకి లీడర్ ఎవరు? కంగారు పడుతూనే నేనే ఏవి అని సమాధానం చెప్పింది. నాకు మరో పది నిమిషాల్లో ఆ పది ప్రాజెక్టులలో ఎన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అయినాయి ఫుల్ డీటెయిల్స్తో నాకు కావాలి భానుశ్రీ. అంతేకాదు కంప్లీట్ అయిన ప్రాజెక్ట్ వర్క్ ఫైల్లను కూడా నాకు పంపించు వెంటనే అని అంటాడు. భానుశ్రీ తడబడుతూ తన తలని పట్టుకొని, ఇప్పుడా ఏవి, నేను బయట ఉన్నాను, నా దగ్గర ల్యాప్టాప్ కూడా లేదు అని అంటుంది. నువ్వు ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, నాకు అదంతా అనవసరం భాను, నాకు ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం డీటెయిల్స్ నాకు పంపిస్తున్నావు అంతే. మరో మాట కూడా లేకుండా ఫోన్ కట్ చేస్తాడు ఆదిత్య. భానుశ్రీ భోజనం ప్లేట్ని పక్కన పెట్టి తన తలని పట్టుకొని కూర్చుంటుంది. ఏమైంది భాను, ఎందుకలా ఉన్నావు అని అడుగుతాడు రాజేష్. ముందు సాగర్ ఎక్కడున్నాడో కనుక్కో ఇప్పుడు వాడెందుకు భాను? ఇప్పుడే ఏవి నాకు కాల్ చేశాడు. ఏవి ఊరికి వెళ్లే ముందు ఆరు కొత్త ప్రాజెక్టులను నాకు అప్పగించి వాటితో పాటు మనం కంప్లీట్ చేయవలసిన పాతవి నాలుగు ప్రాజెక్టులను కంప్లీట్ చేయమన్నాడు, గుర్తుందా అని అడుగుతుంది. హా గుర్తుంది. ఇప్పుడు ఆ ప్రాజెక్టులను సాగర్ కంప్లీట్ చేస్తున్నాడు కదా, ఇందులో మనం భయపడవలసిన పనేముంది అని అడుగుతాడు. కానీ ఆ విషయం ఏవీకి తెలియదు కదా. ఇప్పుడు సడన్ గా ఉన్నట్లుండి ఆ ప్రాజెక్ట్ వర్క్ వాటి డీటెయిల్స్ అన్ని తనకు పంపించమని ఇప్పుడు నన్ను అడుగుతున్నాడు. అవి సాగర్ హ్యాండిల్ చేస్తున్నాడని ఏవీకి చెప్పలేకపోయావా భాను అని అంటాడు. భానుశ్రీ కోపంగా రాజేష్ వైపు చూసి, ఎలా చెప్పమంటావు, ఆ వర్కుని కంప్లీట్ చేయమని ఏవి మనకు కదా అప్పగించింది. నేను ఎంత చెప్తున్నా వినకుండా నువ్వే ఆ సాగర్ గాడికి ఆ వర్కుని చేయమని చెప్పావు. దానికి టీం లీడర్ని నేనే కదా, అందుకే ఏవి ఆ డీటెయిల్స్ అన్ని నన్నే అడుగుతున్నాడు అని అంటుంది. నువ్వు టీం లీడర్వి కాబట్టి ఆ వర్కును సాగర్కి అప్పగించానని ఏవీకి చెప్పొచ్చులే భానుశ్రీ అని అంటాడు. ఇందులో ఏ ప్రాజెక్ట్ని సాగర్కి అప్పగించవద్దు, ఇప్పటికే సాగర్కి వర్క్ ప్రెజర్ ఎక్కువగా ఉంది అని నాకు ఏవి ముందుగానే వార్నింగ్ ఇచ్చాడు రాజేష్ అని అంటుంది. సరే, ఆ సాగర్ ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు, వాడిని అడిగితే ఆ వర్క్ డీటెయిల్స్ అంతా మన చేతిలో పెట్టేస్తాడు, దీనికి కూడా ఎందుకంత టెన్షన్ పడిపోతున్నావు భాను అని అంటాడు. ముందు వాడిని వెతుకు రాజేష్ అని కంగారుగా అంటూ భానుశ్రీ రాజేష్ లేచి పక్కకు వెళ్తుండగా సాగర్ భోజనం చేస్తూ అటు పక్కగా కనపడతాడు. భానుశ్రీ కోపంగా, నేను ఇక్కడ ఇంత టెన్షన్ పడుతుంటే వాడు చూడు తీరుబాటుగా భోజనం చేస్తున్నాడు అనుకుంటూ సాగర్ దగ్గరికి వెళ్ళి సాగర్ ముందర నిలబడుతుంది భానుశ్రీ. బాగా ఆకలి మీద ఉన్న సాగర్ ఇవేవీ పట్టించుకోకుండా ఎంతో ఆత్రంగా భోజనం చేస్తున్నాడు. తాను వచ్చినది కూడా గమనించకుండా తింటున్న సాగర్ని చూస్తుంటే భానుశ్రీకి ఇంకా కోపం పెరిగిపోతోంది. ముందరున్న నీళ్ల గ్లాసుని తీసుకుని సాగర్ మొహం మీద కొడుతుంది భానుశ్రీ. అన్నం తింటున్న సాగర్ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. తన మొహం మీద పడ్డ నీళ్లను తుడుచుకుంటూ భానుశ్రీ వైపు చూశాడు సాగర్. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. మీరంతా నా స్టోరీని ఆదరిస్తూ హైప్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.